Hi friends, welcome to T F C Media Planet Leaf. ఇప్పుడు మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న చర్చలలో ముందు వరుసలో ఉన్న టాపిక్ బ్రూనే రాజు hassanal bolkiah ముయిజద్దీన్. ఉన్నట్లుండి అతని పేరు తెరపైకి రావడానికి కారణం మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ. ఆయన కొద్ది రోజుల క్రితం బ్రూనే దేశంలో పర్యటించడం వల్ల ఆ దేశం గురించి, అతను అనుభవిస్తున్న రాజభోగాల గురించి మరోమారు ప్రపంచం ముందుకు వచ్చింది. అతనికి కార్లంటే పిచ్చి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు వేల కార్లు అతని దగ్గరున్నాయి. ఆయన బాత్రూమ్ మొత్తం బంగారపు పూతతో ఉంటుంది. ఆఖరికి ఆయన టాయిలెట్ కమోడ్ కూడా బంగారంతో, వజ్ర వైఢూర్యాలతో తయారు చేయించారు. బ్రూనే రాజ్యం ఒకప్పుడు హిందూ రాజుల చేతుల్లో ఉండేది. ఆ తరువాత అది ముస్లిం రాజ్యంగా మారింది. ఇలా ఎన్నో కథనాలు మన ముందుకు వస్తున్నాయి. అటువంటి సందేహాలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొద్ది రోజుల క్రితం బ్రూనే దేశపు రాజు hassanal bolkiah మొయిజద్దీన్ ఆహ్వానం మేరకు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశానికి వెళ్లడం జరిగింది. దాదాపు నలభై ఏళ్ల తరువాత ఒక భారత ప్రధాని బ్రూనే దేశానికి వెళ్లడం ఒక ఎత్తైతే, యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా ఆసియాలో చైనా దూకుడును కట్టడి చేయడానికి ప్రయత్నిస్తున్న మన ప్రధాని చైనాకి అతి చేరువలో ఉన్న బ్రూనే దేశంలో పర్యటించడం ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ యాత్రలో భాగంగా భారతదేశానికి చెందిన ఒక మిలిటరీ బేస్ని కూడా బ్రూనేలో ఏర్పాటు చేయడానికి మోదీ మంతనాలు జరిపారనే వార్తలు నేడు ప్రపంచం మొత్తం గుప్పుమన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆ వార్తల కంటే ప్రపంచాన్ని ఎక్కువగా ఆకర్షించిన మరో వార్త బ్రూనే రాజు దగ్గరున్న ఏడు వేల కార్ల కలెక్షన్. అసలు ఆ రాజు ఎవరు, అతనికి అంత సంపద ఎలా వచ్చిందనే వివరాలు తెలుసుకోవాలంటే ఆ దేశం గురించి, దాని చరిత్ర గురించి ముందుగా తెలుసుకోవాలి. బ్రూనే దేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ద్వీపమైన బోర్నియోలో ఉన్న చిన్న దేశం. ఈ బోర్నియో దీవిని మలేషియా, ఇండోనేషియా దేశాలతో పాటు చిన్న భాగాన్ని బ్రూనే దేశం కూడా పంచుకోవడం జరుగుతోంది. పూర్వం అంటే దాదాపు ఏడవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు బ్రూనేతో పాటు ఇండోనేషియా, మలేషియాలోని చాలా ప్రాంతాలు మన భారతదేశానికి చెందిన రాజు విజయ స్థాపించిన శ్రీ విజయ సామ్రాజ్యంలో ఉండేవి. రాజు విజయ అతని పూర్వీకులు హిందూ మతానికి చెందినవారు కాగా తరువాత వారు బౌద్ధ మతాన్ని స్వీకరించినట్లు చరిత్ర చెబుతోంది. దాంతో నేడు చూస్తున్న ఇండోనేషియా, మలేషియా దీవులలో ఒకప్పుడు బౌద్ధ మతం పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిందని చెప్పవచ్చు.
అయితే దాదాపు పదిహేనవ శతాబ్దంలో ముస్లిం రాజులు పూర్తిగా ఆ ప్రాంతాలను వశం చేసుకుని అక్కడున్న చాలామందిని బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చారు. పర్యవసానంగా కాలక్రమంలో ఇండోనేషియాతో పాటు బ్రూనే కూడా ముస్లిం రాజ్యాలుగా మారిపోయాయని చరిత్రకారులు చెబుతున్నారు. ఇక పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో స్పానిష్, బ్రిటిష్ రాజ్యాలతో పోరాడగా ఆఖరికి బ్రూనే బ్రిటిష్ పాలనలోకి వెళ్ళక తప్పలేదు. ఇలా దాదాపు వందేళ్ల పాటు బ్రిటిష్ పాలనలో ఉన్న బ్రూనే రాజ్యానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్వాతంత్ర్యం వచ్చింది. అయితే అప్పటికి బ్రూనే సుల్తాన్లు ఆ దేశాన్ని పాలిస్తుండగా వారు బ్రిటిష్ సామ్రాజ్యానికి కప్పం కడుతూ వచ్చేవారు. కాగా ఇప్పుడున్న రాజు hassanal bolkiah పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రూనేలోని ఒకప్పటి రాజభవనమైన ఇస్తానా దారుసలాంలో పుట్టాడు. అతని స్కూలింగ్ మొత్తం బ్రూనేలోనే జరగగా ఉన్నత చదువుల కోసం మలేషియా, లండన్ వెళ్ళాడు. ఇదిలా ఉంటే హస్సనాల్కి పంతొమ్మిదేళ్ల వయస్సు ఉన్నప్పుడే పెంగిరాన్ అనక్ సలేహా అనే మహిళతో వివాహం జరిగింది. అయితే ఆయన పెళ్లి జరిగిన రెండేళ్లకే అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో హస్సనాల్ తండ్రి బ్రూనే రాజైన మూడవ సుల్తాన్ ఒమర్ అలీ సైఫుద్దీన్ రాజు పదవి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన వెంటనే హస్సనాల్కి పట్టాభిషేకం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనే బ్రూనే దేశాన్ని పాలిస్తూ క్వీన్ విక్టోరియా తరువాత అత్యంత సుదీర్ఘకాలం పాటు రాజ్యాన్ని పాలించిన రాజుగా పేరు సంపాదించుకున్నాడు. హస్సనాల్ ఆ తరువాత మరో రెండు పెళ్లిళ్లు చేసుకోగా మొత్తం ముగ్గురు భార్యల ద్వారా పన్నెండు మంది పిల్లల్ని కన్నాడు. ఇదిలా ఉంటే ఒకప్పుడు పేద దేశంగా ఉండే బ్రూనే ఇరవైవ శతాబ్దం మధ్యలో బయటపడ్డ క్రూడ్ ఆయిల్ నిల్వల కారణంగా అత్యంత సంపన్న దేశంగా మారింది. ఇలా ఆ దేశం ఆర్థికంగా బాగా నిలదొక్కున్న తరువాత ఆ ఫలాలను పూర్తిగా అనుభవించిన మొదటి రాజు హస్సనాలని చెప్పవచ్చు. లెక్కలేనంత డబ్బు, పైగా విదేశీ చదువుల కారణంగా హస్సనాల్ బాగా విలాసపురుషుడిగా పెరిగాడని విశ్లేషకులు చెబుతున్నారు. ఎంత విలాసం అంటే కేవలం జుట్టు కత్తిరించుకోవడానికి సొంత విమానంలో లండన్కి వెళ్ళి అక్కడున్న డార్చెస్టర్ అనే ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్న ఒక బార్బర్ దగ్గర హెయిర్ కట్ చేయించుకుంటాడు. అందుకుగాను అతను దాదాపు ఇరవై వేల అమెరికన్ డాలర్లను ఖర్చు పెడతాడంటేనే అర్థం చేసుకోవచ్చు. ఇక అతనికున్న పెద్ద హాబీ కార్లు కలెక్ట్ చేయడం. ఇక అతనికున్న అతిపెద్ద హాబీ కార్లు కలెక్ట్ చేయడం, రాత్రి వేళల్లో రేసింగ్ చేయడం. అతనికున్న కార్ల మోజు కారణంగా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఏడు వేల కార్లను ఇప్పటి వరకు కొన్నాడనే వార్త ప్రపంచం మొత్తం చక్కర్లు కొడుతోంది. అతని దగ్గర ప్రపంచంలో ఉన్న అన్ని రకాల కార్లు ఉన్నాయని అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న అన్ని ప్రఖ్యాత కంపెనీల అత్యంత అరుదైన కార్లు అంటే లిమిటెడ్ ఎడిషన్ కార్లన్నీ బ్రూనే మహారాజు గరాజ్లోనే ఉన్నాయని, వాటిని ప్రపంచంలో మరెక్కడా చూడలేమని నిపుణులు చెబుతున్నారు.
ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఉన్న సమాచారం మేరకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫెరారీ కంపెనీ వారు లిమిటెడ్ ఎడిషన్లో భాగంగా తయారు చేసిన ఫెరారీ మైథోస్ కార్లలో రెండు హస్సనాల్ దగ్గరే ఉన్నాయి. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఫెరారీ కంపెనీ ఆ మోడల్లో కేవలం మూడు మాత్రమే తయారు చేసింది. ఇక అదే కంపెనీ తన నలభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై రెండు మధ్యలో ఫెరారీ ఎఫ్ ఫార్టీ కార్లను తయారు చేయడం జరిగింది. అందులోనూ మరో విశేషం, ఆ మోడల్లో కేవలం పదమూడు వందల కార్లను మాత్రమే ఫెరారీ తయారు చేయగా వాటిలో పదకొండు కార్లు హస్సనాల్ దగ్గరే ఉన్నాయి. అందులోనూ విశేషంగా చెప్పుకోవలసింది, ఫెరారీ కార్లన్నింటికీ సాధారణంగా స్టీరింగ్ ఎడమవైపు మాత్రమే ఉంటుంది. కానీ హస్సనాల్ కోసం ఫెరారీ సైతం దిగి వచ్చి ఆయనకు పంపిన పదకొండు కార్ల స్టీరింగ్ వీల్స్ని కుడివైపు పెట్టి తయారు చేశారు. ఇక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కార్ల సంస్థలలో ఒకటైన మ్యాక్లారెన్ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై ఎనిమిది మధ్యలో ఎఫ్ వన్ కార్లు తయారు చేయగా అవి అత్యంత అరుదైన అలాగే ఖరీదైన కార్లుగా పేరు తెచ్చుకున్నాయి. ఆ సిరీస్లో వచ్చిన ఒక్కో కారు దాదాపు అరవై నుంచి వంద కోట్ల మధ్యలో ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అటువంటి కార్లలో దాదాపు పది కార్లు హస్సనాల్ గరాజ్లోనే ఉన్నాయని సమాచారం. బ్రూనే రాజు దగ్గరున్న కార్లు, ఆయన వైభోగం గురించి మరిన్ని వివరాలు మరో భాగంలో తెలుసుకుందాము. మరి ఆ వీడియోను మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.